వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. నత్కీరాది కవీంద్రులన్ దివిషదన్న ప్రాయ వాకుంఫ సంపత్కావ్య ప్రతిపాదక ప్రతిభులన్ పన్నిద్దరన్ శైవ సంవిత్కాసారమరాళరత్నముల తద్విద్యారసాపేక్షు భూభృత్కంఠీరవుడుంచే సంపదల తృప్తిన్ పొందగా చేయుచున్. అమృతంతో సమానమైన వాక్కుల కూర్పుతో సమృద్ధిగా కవిత్వాన్ని చెప్పగలిగే ప్రతిభావంతులను, శైవజ్ఞానం అనే సరస్సునకు హంసలను అయిన నత్కీరుడు మొదలైన 12 మందిని ఆ రాజు కవితా రసాపేక్షతో తన కొలువులో నియమించుకున్నాడు. ఆ సభమెచ్చ కవిత్వం వేసరసుడు చెప్పినన్ మహేషుండిచ్చుం చేసేటన్ మాడలు వేయేసి దశల కీర్తిలతికలు ఎలమి వహింపన్. ఆ శంఖఫలకంపై కూర్చున్న కవి పరిషత్తు మెచ్చుకునేటట్లుగా ఏ రసజ్ఞుడు కవిత్వం చెప్పినా పాండ్యరాజు తన కీర్తిలతలు దిక్కుల యందు వృద్ధి పొందగా అలాంటి వారికి వేయేసి మాడలు ఇస్తూ ఉండేవాడు. అడిగిన దిచ్చునర్థులకు ఆప్తులకిచ్చు మనంబు కూటమిన్ పడతులకిచ్చు సౌఖ్యములు బంధుజనంబులకిచ్చు సంపదల్ పుడమి సమస్త జాతులకు బొంకమినుత్సవమిచ్చు శత్రులన్ పొడబడకించి సాధుజన పుంగవ కోటికి నిచ్చు వేడుకల్. ఆ పాండ్యరాజు యాచకులకు కోరినది ఇచ్చేవాడు, హితులకు హృదయగతాభిప్రాయాన్ని ఇచ్చేవాడు, భార్యలకు సౌఖ్యాన్ని ఇచ్చేవాడు, బంధువులకు సంపదలిచ్చేవాడు, సమస్త వర్ణముల వారికి అసత్యమాడకపోవడం చేత ఉత్సవాన్ని కలిగించేవాడు, విరోధులను రూపుమాపి శ్రేష్ఠులైన సజ్జనులకు సంతోషాన్ని కలిగించేవాడు. ఆ భూవిభుడిభంగిని భూభాగం వేలునపుడు పుట్టెన్ గ్రహవక్రాభద్రక్షామ మహాక్షోభంబు జగంబు వర్షశూన్యము కాగన్. ఆ పాండ్యరాజు భూమిని పరిపాలించే కాలంలో ఒకప్పుడు వర్షశూన్యము కాగా గ్రహగతి చేత క్రూరము అమంగళకరము అయిన కరవు సంభవించింది. చనుదించె శశి మీనమునకు తూర్పున ధూమకేతువుతో జీమూతడంబరం వేచే మచ్చంది సంబుల రేపాడి చినికె తుషారంబు దినదినంబు రాత్రులు మిన్ను నిర్మల భావమును పొందే వెలియండగాసే గర్వలి తురంగే వర్షగర్భము నడవకపోయే విధియల కుముదాప్తు ధారణ కొమ్ము తరిగే కన్య భిన్నింపదయ్యే మఖాప్రవేశకాలమునయందును ఉరుమదు అఖండ గర్జన లెసగే జముదెస తొలకరిని ఏమి సెప్పా ఎల్ల జనముల మనములు తల్లడిల్లా. శనిగ్రహం మీనరాశిలోకి వచ్చింది. తూర్పున ఒక చుక్క గోచరించింది. మేఘాల విజృంభణ మధ్యాహ్న కాలంలో అతిశయించింది. ప్రతిరోజు ప్రాతకాలంలో మంచు బిందువులు కురిసేవి. రాత్రిళ్ళు ఆకాశం నిర్మలంగా ఉండేది. తెల్లటి ఎండ కాచింది. వర్ష ఋతు పవనాలు ప్రసరింపలేదు. వాయు ప్రసరణ లేకపోవడం వల్ల ఆవిరి, తేజస్సు, నీరు, గాలి వీటి సమ్మేళనం కదలలేదు. దుర్భిక్షంతో ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది. ధాన్యాల ధరలు కూడా తగ్గిపోయాయి. వాటికి సూచనగా విదయనాటి చంద్రరేఖ కొమ్ము తరిగింది. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించే కాలంలో కూడా చినుకులు పడలేదు, మేఘాలు గర్జించలేదు. ఇక వర్ష ఋతువు గురించి ఏం చెప్పాలి? సమస్త జనుల హృదయాలు తల్లడిల్లగా దక్షిణ దిక్కున అఖండమైన ఉరుములు అతిశయించాయి. తోలును నిమ్ములు మిగిలి త్రోసిన 90 చోట్ల కూలువారు ఆలిని బిడ్డలన్ విడిచి ఆకటి చిచ్చున వెచ్చపోవారు ఏలిక బంటువాసి ఒక ఇంచుకలేక కృశించువారునై తూల జనంబు మీనశని దోషము తాకి నిరస్త సస్యమై నిరస్త సస్యమై. మీనరాశిలో శని ప్రవేశించిన దోషం వలన పంటలు పాడై చర్మము ఎముకలు మిగిలి త్రోసినచో తూలిపోయేవారు, భార్యాబిడ్డలను దిక్కుమాలిన వారుగా చేసి ఆకలి మంటచే మరణించిన వారు, పాలకుడు సేవకుడు భేదం లేకుండా కృశించిన వారై జనం నశించారు. నవయుచు నుండియును ఒక్కొక్క దివసంబున అశనమబ్బతిని తగమిగులన్ భువి నొరగి లేవనోపక శివ శివా జీవకోటి విడుచు జీవానిలముల్, జీవకోటి విడుచు జీవానిలముల్. జనం తిండి లేక కృశించిపోయి ఒక్కొక్క రోజున ఆహారం దొరగ్గా తిని దాహం అతిశయిల్లగా భూమిపై వాలి లేవలేక శివశివ ప్రాణవాయువులు విడుస్తున్నారు. కరవంతంతకు నొత్తగా కరవెరుక తినంగనోపకలుగక మనుజుల్ సురసుర సృక్కిరి కొందరు పరదేశంబులకు చనిరి బ్రతుకుల కొరకు. కరువు నానాటికి హెచ్చగా ప్రజలు తిండిని యాచించి తెచ్చుకోవడానికి కూడా శక్తి లేక పరితపించి కృశించారు. కొందరు బతుకు తెరువు కోసం పరదేశాలకు పోయారు. మానిసి మానిసి తిను కరవైనన్ తరింపలేక ఆ పురి మూలస్థాన హరద్విచుడకడు ఎందేలియు పోదలచినన్ మహేశుడు కరుణన్. మనుషులు తమ తోటి మనుష్యులను భక్షించి తీవ్రమైన దుర్భిక్షం కాగా సహింపలేక ఆ మధురాపురంలో శివాలయంలో గల గర్భగుడి పూజారి ఒకడు ఎక్కడికైనా పోవాలని అనుకున్నాడు.